సో అయితే ఒక కొత్త వీడియో అయితే అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అంతకుముందు నేను టెంట్ వేసిన కాడే మొన్న మా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు. ఒకడు కాదు, ఈ నా బెస్ట్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి చెడ్డీ దోస్తు. మాది మొత్తం ఒకటే, ఒకటే ఊరు, ఒకటే మంచం, ఒకటే కంచం అన్నట్టు చిన్నప్పుడు ఆ విధంగా ఉండేది. పెళ్ళైన తర్వాత కొంచెం ఏరు వందర అయింది కానీ ఎవరు సంసారం వాళ్ళకి అయింది. కానీ పెళ్ళి కాముందు అయితే మేమిద్దరం ఎడిపోయినా మీ ఇద్దరమే, ఎటు తిరిగినా మీ ఇద్దరమే. ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళు అసలుకి ఏ రకం తిట్టేవాళ్ళు, అయినా అవన్నీ పట్టించుకోము మేము. సో అయితే ఒక చిన్న ట్రీట్ లాగా, ఏం లేదు, మేము ఒక చిన్న పార్టీ లాగా డాబాకి వెళ్ళి ఒక నలభై రోటీ అండ్ మూడు ఎక్కిమ
పెళ్ళం పిల్లల్ని వదిలిపెట్టి
అయితే భార్య పిల్లలందరినీ ఇంటికాడ వదిలేసి ఈ విధంగా చలిమంటలు కాగుతూ ఈ చలికాలంలో ఏంది ఈ చలికాలంలో ఈ విధంగా చలిమంటలు కాగుతూ ఒకరోజు ఎంజాయ్ చేయాలని చెప్పేసి, అది కాక నా భార్యను మా వాడి భార్య, మా ఫ్రెండ్, నా ఫ్రెండ్ భార్య ఊర్లో ఉన్నారు. ఆ ఊర్లో ఉండేసరికి ఇంక మాకు నైట్లో నిద్ర పట్టక ఏం అర్థం కాక ఇంక ఈ విధంగా మంటలు వేసుకుంటూ చలి మంటలు కాగుతూ ఎంజాయ్ చేయబోతున్నాం. అయితే ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఆల్కహాల్ ఉండదండి, ఓన్లీ మేము వెజిటేరియన్స్ మొత్తం. సో అయితే ఈ మెల్లలన్నీ శుభ్రం చేసుకొని ఇక్కడే మన టెంట్ అయిపోతుంది ఇప్పుడు. మంచి ఇవన్నీ ఒకటిరా, ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇక్కడ చాప వేసుకుందాం. మేము వేసిన ప్లాన్ అయితే అది. ఏ మొత్తం ఏమకరా కట్టలు ఉండవు, చాలరా, అదే మంట ఎక్కువ ఇది.
అది ఇప్పుడు నాకు నచ్చింది.
సో అయితే ఈ ప్లేస్ అయితే క్యాంప్ అయితే వేయాలని నేను డిసైడ్ అయ్యాను. ఇక్కడ ఒక కట్ట ఒకటి ఉంది, ఏముందిలే
ఎందుకు పూట
అది చూడండి మంట ఏ విధంగా మండుతుందో. సో అయితే లైట్కి మన మొన్న నైటు ఇది ఎకరం చేనే, ఈ ఎకరం చేను కాకుండా పెద్ద చేను ఒకటి ఉంది, మూడు ఎకరాల చేను. దానికి నైట్కి నీళ్ళు కడతా ఆ చేలో సరిపోయింది నిన్నంతా. సో ఈరోజు నైట్ అయితే మా మా సరదా ఈ విధంగా ఉంది. అదే మనం తెచ్చిన ఇవన్నీ ఉప్పు కారాలు మంచి చాలేరా మంటే మాకు ఇట్లా కొంచెం ఈ ప్లేస్ అయితే ఒక నిమిషం లైన్లో ఉండండి.
వల్ల పోయి బ్రహ్మం గారికి.
అరే కర్మ. సో అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఏదో కనపడుతుంది కదా, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చేసుకుందాం. ఒక పక్క మంట, ఒక పక్క మన క్యాంపింగ్ సంసారం. అసలుకి మామూలుగా ఉండదు మనతో. ఏదైనా చేసేది లైఫ్లో మూమెంట్స్ అన్నీ ఒకసారి రావు, అదేనా వచ్చినప్పుడు అన్నీ ఉపయోగించుకోవాలి. సో అయితే నా ఒక ఉద్దేశం అయితే అది. మిగతా వాళ్ళు మీరే మీకు ఎట్టుంటే అట్ట.
ఓకే,
సో అయితే సెట్ మొత్తం రెడీ అయిపోయింది.
దాన్ని వస్తుందా?
ఓకే, మొత్తం కంఫర్టబుల్గా ఉంది. ఈ కవర్లో పులకా కవర్లు పక్కన పెట్టు. ఎక్కే మాదలన్నీ ఈ కవర్లో చించే.
ఒక దాంట్లో రెండు ప్లేస్ పోయింది.
అదే రెండిట్లో రెండిట్లో దాంట్లో రెండు అది ఈ వీడియో మాత్రం మామూలు థ్రిల్ ఉండదు. మీకు ఎలాంటి సరదాలు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఈ అంటే మాకులాగా మీకు కూడా ఈ విధంగా సేమ్ మాది ఇదే మైండ్ సెట్, మాకు ఇట్టగే అడవుల్లో ఆయన ఉండాలనిపించింది.
చేస్తా చేసుకొస్తున్నాను. అది రెండు భాగాలు చేసుకుని ఏం తీసుకుంటావు ఒకటి?
ఇదిరా ఇదిగో ఒక ప్లేట్ ఇరవై, ఒక ప్లేట్ ఇరవై కాదండి. పులకల మధ్యలో అయ్యి అటు పక్క ఇటు పక్క
పులకాలు ఏ మధ్యలో ఏమో
ఏమో ఇటు మధ్యలో పెడదాం.
ఒకటి పక్క అది పెట్టి ఇటు పక్కన ఇది పెడతా.
ఇప్పుడు ఎక్కేమ కర్రీ ఒకటి ఇటు పెట్టు, హాఫ్ ఒకటి, ఉల్లిపాయలు ఏమో నంచింగ్ చేయడం పెట్టు. దీని దీని కింద లాగు పైకి ఎత్తు, కవర్ పైకి అది ఎత్తురా పైకి ఇసరాకు.
ఇంకా ఏమంటారు చేసుకో.
సో అయితే ఒక కీమా నాకు, ఒక కీమా నా ఫ్రెండ్కి.
శాఖ మామూలు కాదు, కలిసి ఉంటుంది.
అసలుకి లైట్ డౌన్ అయింది, అసలు వీడియో క్లారిటీ వచ్చిందో రాదు. ఇంకా బండి వేసుకొచ్చినా పోయేది వీడికి.
అదే బంటాలు తెచ్చినావా?
నీకాడ ఉందిగా
చేసుకో తీసావా?
తీసాం
బంటాలు ఉందిరా.
నీట్గా బాగా
ఏ ఉంటా ఉంటుంది చూడు మధ్యలో. తీసారా? ఇది సాల్ట్ సాల్ట్ ఏడ దిగింది నిన్న సాల్ట్ ఏడ దింపి
సరిపోయిందరా,
టేస్ట్ మారిందిరా.
అలా కొంచెం బాగుంది. సో అయితే పులకలు I have it.
ఇంట్లో ఇంకో తాళం లేదా?
ఆడేసి ఉంటాం.
ఏడా క్యాంపింగ్ అండి మనం వచ్చేద్దాం అనుకున్నాం కదా. చాలా వరకు అదే జరిగింది.
అయితే మా కాడ సరదాగా ఏ విధంగా ఉందంటే చెరో ఇరవై తెచ్చుకున్నాం, నలభై పులకాలు. సో అయితే ఇదిగోండి, ఇది వచ్చేసి ఎక్కేమా, మూడు ఎక్కేమా చెప్పాము. ఇంకో ఇరవై పులకాలు. క్లారిటీ రావట్లా, ఇది కొంచెం లైట్ ఏరా ఉంది. పర్ఫెక్ట్. వద్దు తీరా తీరా, ఇదిగో కనబడుతుంది కదా. ఇవి వచ్చేసి అన్నీ, ఇవి వచ్చేసి ఆనియన్స్, రోటీస్ అండ్ ఎకేమా కర్రీ. ఇది ఇంకో కర్రీ ఉంది. వీళ్ళు ఒక కవర్లో ఎక్కువ కట్టారు, ఒక కవర్లో తక్కువ కట్టారు. రా మా చేశారు
వాళ్ళకి నిజాయితీ ఉండదు.
అసలుకి.
కరెక్ట్గా తెచ్చుకున్నా సరిపోతాయా? చాలుతాయా? ఇక్కడ సరిపోతాయా?
ఇది అంతకు లైటింగ్ రావట్లేదు, ఏంటంటే బ్యాటరీ లైట్కి ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాను. మా వాడు లైట్ పట్టుకున్నాడు. సో అయితే బ్యాటరీ లైట్కి ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయేసరికి ఆగిపోయింది. ఇది మన క్యాంపింగ్ టెంట్ ఏమైనా దానికి చూపెట్టాం. క్యాంపింగ్ టెంట్ నాడు సెట్ చేసాం. కుదిరితే ఎవరైనా ఈ నైట్ కానీ తెక్క నొక్కింది అనుకో దాంట్లో మోనుకోవటమే, లేకుంటేనేమో ఇట్టే చలిగా అవుతూ తెల్లవారు మాట్లాడుకోవడమే. అసలుకి మా ఇంటికాడ మా భార్య వాళ్ళు ఉంటాయి కానీ ఊరుకోరు అసలుకి. నా భార్య కానీ మా వాడి భార్య కానీ అసలు ఊరుకోదు. నైట్లో ఎక్కడ తిరిగేది, అవి ఉంటాయి ఇవి ఉంటాయి అని చెప్పి ఇంట్లో కట్టేస్తారు మమ్మల్ని. అందుకే ఈరోజు విముక్తి.
బిడ్డకు విడుదల.
పులకలు మాత్రం అసలు కమ్మగా ఉన్నాయండి. మేము ఎప్పుడు అంటే మా మైండ్ సెట్ ఏంది తెలుసా, మేము తినేది రేరు. అంటే ఏ అమావాస్య పుణ్యానికో పండగలకో పబ్బాలకో అడేటి వస్తుంది ఇప్పుడు.
పెట్టు.
పండగలకో పబ్బాలకో ఒకసారి తింటూ ఉంటాం. తిన్నప్పుడు మాత్రం బిల్లు వాసిపోయింది, ఆ రకంగా తింటాం. మంచి మురళి కొట్లో రెండు కేజీ చికెన్ తెచ్చి వాడి దగ్గర కర్రీ వండుకుని పోయినడితే సెట్ అయ్యేది. వాడే మసాలా వేసి వండితే వంద రూపాయలు అంత తీసుకుంటాడు కేజీకి, వంద నూట యాభై.
నెక్స్ట్
పాప.
పోయేలోపు చేయాలి.